ఏపీని రెండు ముక్కలుగా రెండు వేల పద్నాలుగులో విభజించినప్పుడు అప్పటి వరకు రెండు ప్రాంతాలకు రాజధానిగా ఉన్న Hyderabad తో బంధాన్ని తెంచుకునే క్రమంలో ఎవరూ ఇబ్బంది పడకుండా పదేళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా ఉంచాలని కేంద్రం ప్రతిపాదించింది. దీని ప్రకారం ఈ ఏడాది జూన్ రెండు వరకు Hyderabad ఉమ్మడి రాజధానిగా ఉండాలని విభజన చట్టం చెబుతుంది. దీంతో ఈసారి జూన్ రెండున ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలోనే Hyderabad ఉమ్మడి రాజధాని ప్రతిపాదన ముగిసిపోనుంది. కాబట్టి తర్వాత ఏం జరగబోతుందనే టెన్షన్ ఇప్పుడు రాజకీయ పార్టీల్ని వేధిస్తుంది. జూన్ రెండున ఉమ్మడి రాజధానిగా Hyderabad ముగిసిపోయి కేవలం Telanganaకు మాత్రమే రాజధానిగా పరిమితం కాబోతుంది. దీంతో Telangana రాష్ట్రానికి ఏకైక రాజధానిగా Hyderabad కొనసాగబోతుంది. ఇందులో ఇప్పుడు ఎవరికీ ఎలాంటి అభ్యంతరాలు లేవు. దీనికి కారణం పదేళ్ల ఉమ్మడి రాజధానిలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొనసాగడంతో కేంద్రం ప్రతిపాదన పదేళ్ల పాటు అమలైనట్లయింది. ఇప్పటికే ఏపీకి రాజధానిగా అమరావతి ఎంపిక కావడం, జగన్ మూడు రాజధానులు తెచ్చినా వాటిపై సుప్రీంలో కేసు నడుస్తుండటంతో అది తేలే వరకు దీనిపై ఎలాంటి చర్చ ఉండదు. అయితే Hyderabad ఉమ్మడి రాజధానిగా ముగిసిపోవడం వల్ల ఇప్పటికే ఇరు రాష్ట్రాల మధ్య పెండింగ్లో ఉన్న ఆస్తుల పంపకాల ప్రక్రియ కూడా మూలన పడటం ఖాయం. ఇన్నాళ్లు Hyderabad అనే ఓ బంధం కారణంగా ఇరు రాష్ట్రాల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వాలు కాస్తో కూస్తో ప్రయత్నించాయి. కానీ ఇప్పుడు అలా కాదు. కేంద్రంతో పాటు ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపిస్తేనే తదుపరి అడుగులు పడతాయి. లేకపోతే పదేళ్ల ఆలస్యం వందేళ్లైనా కావచ్చనే చర్చ సాగుతుంది. మరోవైపు ఉమ్మడి రాజధానిగా Hyderabad ముగింపు తర్వాత ఏం జరగబోతుందనే మరో చర్చ కూడా సాగుతుంది. ఉమ్మడి రాజధానిగా ముగింపు తర్వాత Hyderabad ను మరికొంతకాలం ఇలా కొనసాగించాలనే డిమాండ్లు ఏపీలో వినిపిస్తున్నాయి. అలాగే కేంద్రపాలిత ప్రాంతంగా మార్చాలన్న డిమాండ్లు కూడా ఉన్నాయి. ముఖ్యంగా BJP యే Hyderabad పై పట్టు కోసం కేంద్రపాలిత ప్రాంతం కావాలని కోరుకుంటుంది. ఈ ప్రతిపాదనను స్థానికత పేరుతో ఏర్పడిన బీఆర్ఎస్తో పాటు Congress కూడా వ్యతిరేకిస్తున్నాయి. దీంతో కేంద్ర నిర్ణయంపై ఉత్కంఠ పెరుగుతుంది.